Good morning, welcome back అండి. ఒక ఫ్రెష్ డిజైన్తో అయితే కనుక వచ్చేసాను. సో ఫ్రెష్ మార్నింగ్తో ఉన్న మీరైతే కనుక ఇందులో ఏది నచ్చిందో హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్ అండి, సో క్యూట్ అసలు. అండ్ ఇంత బడ్జెట్ రేంజ్లో అయితే కనుక మనకి నిజంగా ఇది వస్తుందంటే అన్బిలీవబుల్ అని చెప్పాలి. విత్ లైనింగ్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక చక్కగా మనకైతే ఆ, ఈ ఫ్లోరల్ డిజైన్ ఏదైతే వచ్చిందో దాన్ని తీసుకున్నారు. రౌండ్ నెక్ చాలా బాగుంది. మీకు కలర్ కాంబినేషన్స్ దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. త్రీ కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ అయితే కనుక మన పింక్ కలర్, బ్యాక్ సైడ్ కూడా ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక డోరీస్ వచ్చేసాయి. క్లోజప్ లుక్లో అయితే కనుక మీరు ఫ్యాబ్రిక్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చూసుకోవచ్చు, స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీ కన్వీనియంట్ వైజ్గా అయితే కనుక తీసుకోవచ్చు. Cost only six ninety, so best price. ఇది మన ఫస్ట్ కలర్. అండ్ దీనిలో అయితే కనుక వావ్, ఎల్లో కలర్ అయితే కనుక వచ్చిందండి. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. సో చాలా బాగా కనిపిస్తుంది, మంచి బ్రైట్ లుక్లో అయితే కనుక ఉంది. ఆల్రెడీ మూడో కలర్ ఇంకా నా ఒంటి మీద ఉన్నదని మేబీ మన ఫాలోవర్స్ సూపర్ ఫాస్ట్ ఉంటారు కాబట్టి గెస్ చేసేసే ఉంటారు. స్క్రీన్ షాట్ చేసుకోండి. మన సెకండ్ కలర్ కాంబినేషన్ చక్కగా ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే కనుక ఇది మన సెకండ్ కలర్ సిక్స్ నైంటీ. దీనిలో కూడా ఆల్ సైజ్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక ఈ గులాబీ పూలతోని ఆ, మంచిగా అయితే కనుక కుట్టించినట్టుగా. అండ్ సిక్స్ నైంటీలో మీకు ఇది ఎక్కడ కూడా అవైలబిలిటీ ఉండదు. సో ఇందులోంచి మీకు ఏది కావాలో చూసుకుని అయితే కనుక తీసేసుకోండి. నేను వేసినటువంటి కలర్ కాంబినేషన్ మూడింటికి మూడు కూడా చాలా బాగున్నాయి. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Chintal Ganesh Nagar bus stop back side, Bal Nagar, Hyderabad located అండి. రావాలనుకునే వాళ్ళైతే మాత్రం వచ్చేసేయచ్చు. ఇవైతే కనుక ఈరోజు మన షార్ట్ వీడియోలో short update collections. Thank you.